Kashyapa Prajapati వంశంలో జన్మించిన వాడే కాశ్యపుడు. ఆయన చాలా ధర్మనిరతుడు, తపోధనుడు, ఎంతో భూతదయ కలిగినవాడు. ఆయన కాలంలో సర్పాలు చాలా అధికంగా ఉండేవట. కాశ్యపుడి కాలంలో సర్పాలు యథేచ్ఛగా తిరుగుతూ తమ విషంతో అనేక మందిని చంపుతూ ఉండేవి. ప్రజలు చాలా బాధపడుతుండేవాళ్ళు వాటితో. కాశ్యపుడు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేశాడట. లోకాన్ని బాధిస్తున్న సర్పాల జాతి అంతా నశించాలనే కోరికతో తపస్సు చేశాడు. ఉదార చరితానాం తు వసుధైవ కుటుంబకం అనే లోకోక్తి ఉంది. అలా అర్థం కోసం కాక పరార్థం కోసం, లోకహితం కోసం తపస్సు చేసిన త్యాగధనుడు, మహనీయుడు కాశ్యపుడు. ఆ విధంగా ఆయన సర్పజాతి క్షీణించటానికి హేతువయ్యాడు. అంతేకాక సర్పదృష్టి సోకిన వాడికి మళ్ళీ జన్మనివ్వటానికై, ప్రాణం ఇవ్వటానికై కావలసిన ప్రక్రియలన్నీ వ్రాసి వాటిని వ్యాప్తి చేశాడు. ఇలా కాశ్యపుడు తపోదీక్షలో ఉండగా పరీక్షిత్తు మహారాజుకు శృంగి శాపంతో ఏడు రోజుల ఆయుర్దాయం మాత్రమే మిగిలి ఉందని తెలుసుకొని, అయ్యో, ధర్మప్రభువైన పరీక్షిత్ మహారాజు సర్పదష్టుడై చావటమా? నేను తపస్సు చేసి సర్పజాతిని ఎంతో నాశనం చేశాను. నేను తలుచుకుంటే ఈ తక్షకుడి విషం ఆయనను ఏమీ చేయజాలదు. ఆయనను నేను కాపాడుతాను అనుకొని హస్తినాపురికి బయలుదేరాడు. తక్షకుడు ఒక వృద్ధ బ్రాహ్మణ వేషంలో దారిలో కనపడి, ఓ బ్రాహ్మణుడా, ఎవరు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు అని కాశ్యపుడిని పలుకరించాడు. నేను కాశ్యపుడిని, కశ్యప వంశంలో పుట్టినవాడిని. లోకంలోని భయంకరమైన సర్పజాతిని నాశనం చేసిన వాడిని నేనే. అందుకోసం తపస్సు చేశాను. పరీక్షిత్తు మహారాజును తక్షకుడు కొద్ది రోజుల తర్వాత కాటువేసి చంపుతాడని విన్నాను. ఆయనను కాపాడడానికి వెళ్తున్నాను. పరీక్షిత్తు అజాతశత్రువు, మహాత్ముడు, గొప్ప రాజు. అతడిని నేను బ్రతికిస్తాను అన్నాడు కాశ్యపుడు. అందుకు బదులుగా ఆ బ్రాహ్మణుడు, బ్రాహ్మణ వేషంలో ఉన్న నేనే ఆ తక్షకుణ్ణి. నా విషం సంగతి నీకు తెలియదు. నేను కరిచిన తరువాత నా విషజ్వాలలకు ఆహుతి అయిన వాడిని ఆ బ్రహ్మదేవుడు కూడా మళ్ళీ బ్రతికించలేడు. ఈ విషయం నీకు తెలియదా అని అడిగాడు. అప్పుడు తక్షకుడితో కాశ్యపుడు, అలా నువ్వు అనుకుంటున్నావా? నీ విష ప్రభావం అంతటితా? నీ సంగతి నాకు బాగా తెలుసు. సర్పజాతి యొక్క చరిత్ర, విషప్రభావము, దాని శక్తి అంతా నేను ఎరిగినవాణ్ణి అన్నాడు. అయితే నీ శక్తి పరీక్ష చేస్తాను అని సమీపంలో ఉన్న నవనవలాడుతున్న ఒక మర్రి చెట్టును చూపించాడు కాశ్యపుడికి. ఆ చెట్టు శాఖోపశాఖలుగా విస్తరించి ఉంది. దాని మీద వేలాది పక్షులు గూళ్ళు కట్టుకొని నివసిస్తున్నాయి. ఆ చెట్టులో అనేక ప్రాణులు బతుకుతున్నాయి. ఆ చెట్టును చూపించి, నవనవలాడుతున్న ఆ చెట్టును కాటువేసి నా విషజ్వాలలతో దగ్ధం చేస్తాను. నీ శక్తి చూపించు అని తక్షకుడు ఆ చెట్టును కాటు వేశాడు. ఆ చెట్టు, దానితో పాటు దాని మీద నివాసముంటున్న పక్షుల సంతతి మొత్తము రెప్పపాటు సమయంలో భస్మమైపోయాయి.
కాశ్యపుడు నువ్వు చేయగలిగింది ఇంతేనా అని తన మంత్రబలంతో ఆ బూడిద మీద జలం చల్లాడు. అంతే, ఆ పక్షి సంతతితో పాటు ఆ మర్రి చెట్టు కూడా సజీవంగా కళ్ళ ముందు నిలిచింది ఎప్పటిలాగే. అప్పుడు తక్షకుడికి భయం వేసింది. కాశ్యపుడితో నువ్వు ఏమి ఆశించి ఆయనను బ్రతికిద్దామని వెళ్తున్నావు? ధనమా, ఇంకా ఏమైనానా అని అడిగాడు. ధనం ఆయన ఎలాగూ ఇస్తాడు, నేను తీసుకుంటాను. అయితే అదే కాక ఆయన జీవించి ఉండడం చేత ధర్మ సంరక్షణ జరుగుతుంది. ఆ ఉద్దేశ్యంతోనే నేను వెళ్తున్నాను అన్నాడు కాశ్యపుడు తక్షకుడితో. శృంగి శాపం అమోఘమైన బ్రహ్మర్షి శాపం. దానిని ఎవ్వరూ మళ్లించలేరు. విధి అలా ఉంది. విధిని ఎవరూ తప్పించలేరు. దీని జోలికి నువ్వు రావద్దు. నువ్వు నేను నిమిత్తమాత్రులమే. నేను తక్షకుడిగా వెళ్తున్నానే కాని నేను నిమిత్తమాత్రుడినే. యముడు అతడి ఆయుష్షు హరించాడు. అయిపోయింది. ఈ సాయంకాలంతో అతడి ఆయుర్దాయం తీరిపోతుంది. కాబట్టి సృష్టిలో ఏ ధర్మం ఎలా జరుగుతుందో దానిని అలా జరగనివ్వాలి. మనం అడ్డుపడకూడదు. విధి జరుగుతూనే ఉంటుంది కదా. నీ మంత్రబలంతో దానికి అడ్డు రావద్దు అని ఆయనతో తక్షకుడు చాలాసేపు మాట్లాడి అతడికి బోధ చేసి వెనకకు పంపించి వేశాడు. ఆయనకు ధనం కూడా ఇచ్చాడు. కాశ్యపుడు తిరిగి వెళ్ళిపోయాడు. అలా శృంగిశాపం నెరవేరింది. ఆ తరువాత కాశ్యపుడు చాలా తపస్సు చేశాడు. గృహస్థ ధర్మంలో కూడా ఉన్నాడు. ఆయనకు ఒకసారి ఒక సిద్ధుడు కనపడ్డాడు. ఆ సిద్ధుడు త్రికాలవేది, విజ్ఞాన సాగరం, లోకతత్వం బాగా తెలిసినవాడు, సుఖదుఖాలు, కర్మ, పుణ్యం మొదలైనవి బాగా తెలిసినవాడు. ఆయనతో అనేక మంది శిష్యులున్నారు. ఆయన వాళ్ళతో సంభాషిస్తూ కాశ్యపుడు చూస్తుండగానే అంతర్ధానమై మళ్ళీ ఆకాశ మార్గాన వాళ్ళందరితో సహా వెళ్ళిపోసాగాడు. ఆ సిద్ధుడు ఆయన శిష్యులు అలా ఆకాశ మార్గాన వెళ్తుంటే వాళ్ళ దివ్య తేజస్సులు చూసి వాళ్ళ శక్తి ఏమిటో పరీక్షిద్దామని వెంటపడ్డాడట కాశ్యపుడు. ఆ సిద్ధుడికి నమస్కరించి నిన్ను నేను గురువుగా భావిస్తున్నాను, నువ్వెవరు, నాకు మార్గం చూపించు అని అడిగాడు కాశ్యపుడు. అందుకు ఆ సిద్ధుడు నీకేం కావాలి అని అడిగాడు. మీరెవరో నాకు తెలియదు, అయినా నమస్కరించటానికి వచ్చాను అన్నాడు కాశ్యపుడు. అందుకు బదులుగా ఆ సిద్ధుడు కాశ్యపుడితో, వత్సా, నేను విసుగు విరామములు తెలియకుండా అనేక పుణ్యకర్మములు చేసి ఐహిక ఆముష్మిక సుఖములను అనుభవించాను. అయితే ఎంతో తీవ్రమైన ప్రయత్నం వలన లభించిన ఆముష్మిక సుఖం నుండి కొంతకాలానికి భ్రంశం పొంది కామక్రోధాదుల వలన మళ్ళీ మళ్ళీ జన్మలు కలిగినవి. ఆయా జన్మలలో కలిగిన సుఖదుఖాలను అనుభవించి చివరకు ఈ లోకాన్ని గురించిన విషయం తెలుసుకొని నేను తపస్సు చేశాను. ఆత్మసిద్ధిని పొంది నేను సిద్ధుడని అయినాను. ఈ లోకంలోని సుఖదుఖాలు అసలు నాకు అంటవు. నేను దేనిని చూడను. నా ఆనందంలో నేనుంటాను. నాకు బ్రహ్మాండం కరతాళమలకం అన్నాడు. అప్పుడు కాశ్యపుడు తనకు మార్గోపదేశం చేయమంటే ఆ సిద్ధుడు బోధ చేశాడు.
ఈ శరీరము ధర్మశాసనం కోసమే పుట్టింది. ధర్మ పరిజ్ఞానం వల్ల లోకంలో ఏది ధర్మమో తెలుస్తుంది. ఆత్మహితం కోరి ధర్మాచరణ కోసమని శరీరాన్ని కాపాడుకోవాలి తప్ప దాని యందు మోహబుద్ధి ఉండకూడదు అని బోధించి ఆహారము, ఉపవాసము ఇవన్నీ ఎంతవరకు ఉండాలో, ఎంతకు మించి ఉండకూడదో అట్లాంటివన్నీ చెప్పాడు. ధర్మాన్ని బాగా ఆచరించిన వాళ్ళు, ధర్మ మార్గంలో ఉన్న వాళ్ళు పుణ్యం చేస్తే స్వర్గం వస్తుంది. స్వర్గ సుఖాలు సమాప్తమైన తర్వాత వాళ్ళు సూర్యచంద్రుల నక్షత్ర లోకాల్లో ఎప్పుడూ ఉంటారా? అక్కడి నుంచి పతనమే మళ్ళీ భూమిపై పుడుతుంటారు. ఈ శరీరగతమైన ఆత్మకు సుఖదుఖాలు తప్పవు. కర్తవ్యం ఒకటే, సుఖదుఖాలకు అతీతమైన మోక్ష మార్గమునే మనం అన్వేషించాలి. దానికి యోగమే మార్గము. సుఖదుఖాలను ఏకకాలంలో వదిలిపెట్టి సంకల్పం అనే దాన్ని వర్జించాలి. ఇక ధర్మమేమో జీవన విధానంగా ఉండాలి, మోక్షమేమో ప్రధానం కావాలి. ధర్మం ప్రధానం కాదు, అప్రధానం. మోక్షమే అత్యంతికమైన విషయం. అధర్మం మనకు దోషాన్నిస్తుంది కాబట్టి తపస్సును భంగం చేస్తుంది. కనుక జీవన విధానంలో ధర్మంలో ఉండాలి. ధర్మం ఎందుకు ఆచరిస్తున్నామంటే మోక్షం కోసమని చెప్పాలి. కాబట్టి ప్రధానమైనటువంటి పురుషార్థం ఇదే అని చెప్పి బోధించాడు కాశ్యపుడికి. యోగ మార్గాలున్నాయి కదా, తపస్సు చేసి ఆత్మదర్శనం చేయమని అంటారు కదా మహాత్మా, ఆ విధి విధానం ఎలాగో నాకు బోధించు అని అడిగాడు కాశ్యపుడు. అందుకు బదులుగా ఆ సిద్ధుడు మళ్ళీ ఇలా చెబుతున్నాడు. జిహ్వ, కుత్తుక, తాళువు, కంఠనాళము, హృదయము వీటిలో మనస్సు ఎక్కడ నిలబడుతుందో అక్కడే ఉంటుంది. ఉదాహరణకు పళ్ళ మీద మనస్సు నిలబడిందనుకో, మనస్సుని అక్కడే నిలబెట్టు, దానిని మరెక్కడో నిలబెట్టే ప్రయత్నం చేయవద్దు. అది ఎక్కడ సుస్థిరంగా దాని ప్రాంతంలో నిలబడిందో అక్కడే ఉంచేయి. అట్లా కదల్చకుండా మనస్సును ఎక్కడైతే పెడతావో దానికి అప్పుడు అన్వేషణను గురించి చెప్పు. ఆత్మ ఎక్కడ ఉందో తెలుసుకునేటటువంటి దృష్టిని మనసుతో చెప్పు. ఆ ఆత్మను వెతుకుతూ ఆ మనస్సు దానిని పొందలేక తానే లయం పొందుతుంది. విషయం చాలా చమత్కారంగా ఉంది. మనసును శంకించడం ఎలాగా అంటారు? ఉదాహరణకు ఒక బ్రహ్మ రాక్షసుడున్నాడు. వాడు ఒకడిని పట్టుకున్నాడనుకోండి, అలా పట్టుకొని అతడి వశంలో ఉండి ఘడియ ఘడియకు తనకు ఏదైనా పని చెప్పమని, నీవు నాకు చేతి నిండా పని చెప్పు, అట్లాగైతే నేను నిన్ను సేవిస్తూ ఉంటాను, నాకు ఎప్పుడైతే పని చెప్పలేకపోతావో అప్పుడు నేను నిన్ను తినేస్తాను అని పని అడగడం మొదలుపెట్టాడు. వీడు ఏం చేస్తాడు? కాశీ నుంచి గంగను తెమ్మన్నాడు. అరక్షణంలో పట్టుకొచ్చాడు వాడు. తన వద్ద పదార్థాలు లేవు, అగ్నిహోత్రం లేదు. ఉన్నట్టుండి బ్రహ్మాండమైన భోజనం కల్పించమని అడిగాడు. అంతే, భోజనం వచ్చేసింది. ఏ పని చెప్పినా వాడు క్షణంలో చేసేస్తున్నాడు. ఈ బ్రహ్మరాక్షసుడికి పని చెప్పకపోతే తనను తినేస్తాడు. ఏమీ తోచలేదు. ఇక వాడికి పని చెప్పలేక పారిపోతున్నాడు. అలా పోతుంటే ఒక పెద్ద అరణ్యం కనబడింది. ఇక్కడి చెట్లన్నీ శుభ్రంగా నరికేసెయ్యి, నేల అంతా చదును చేసెయ్యి అంటే అరఘడియలో అలా చేసి వచ్చేశాడు. అక్కడ ఒక పట్టణ నిర్మాణం చేయమంటే అది చేసేశాడు. ఒక పెద్ద చెరువును, నదిని నిర్మించమంటే క్షణంలో అది అయిపోయింది.
మళ్ళీ పని చెప్పమన్నాడు వాడు. ఇక చేసేది లేక మళ్ళీ పారిపోవటం మొదలుపెట్టాడు. దారిలో ఒక తెలివైన వాడు కనబడి ఇతడు అలా పారిపోవడానికి కారణం ఏంటి అని అడిగాడు. సంగతి చెప్పి ఏ పని చెప్పినా క్షణంలో చేసేస్తున్నాడు. వాడికి పని చెప్పలేకపోతున్నాను. పని చెప్పకపోతే నన్ను తినేస్తానంటాడు అని చెప్పాడు. సరే, వాడికి పని చెప్పడం సులభమే. నేను చెప్పినట్లు చేయమని వాడికి చెప్పి నీ ఆజ్ఞను వాడు పరిపాలిస్తాడు కదా, నేను వాడికి పని చెప్తాను అన్నాడు తెలివిగలవాడు. అమ్మయ్య బతికాను అనుకొని బ్రహ్మరాక్షసుడిని పిలిచి ఇతడు నా మంత్రి, ఇతడు చెప్పినట్లు చెయ్యి అని వాడికి పని చెప్పు అన్నాడు తెలివిగలవాడితో. అతడు వెంటనే బ్రహ్మరాక్షసుడితో, అదిగో అక్కడ పెద్ద తాడి చెట్టు ఉన్నది కదా, నువ్వు ఆ చెట్టును కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, మళ్ళీ పైకి కిందికి ఎక్కి దిగుతూ ఉండు. నేను మళ్ళీ చెప్పే వరకు అలాగే చేస్తూ ఉండు, ఇంకే పని చేయకు అన్నాడు. అంతే, ఆ రాక్షసుడు కొంతసేపు అలా చేసిన తర్వాత, బాబోయ్ నన్ను రక్షించు, ఈ తాటి చెట్టు నుంచి నన్ను వదిలిపెట్టేశాయి, ఇక నువ్వు స్మరిస్తేనే నేను వస్తాను, నిన్ను చంపను, నేను నీ జోలికి రాను, కావాలంటేనే నన్ను పిలువు, లేకపోతే నా బతుకు నాది, నీ బతుకు నీది అంటూ కాళ్ళ వేళ్ళ పడ్డాడు. అపరిమితమైన శక్తి గల వారికి ఏ పని చెప్పినా అంతులేని పని చెప్పాలి. అలాగే మనసు కూడా. మనసు కూడా ఏ పని చెప్పినా అది చేసి వెనక్కు వచ్చేస్తుంది. ఆ బ్రహ్మరాక్షసుడి లాంటిదే మనసు కూడా. దానికి సాధ్యం కానిది ఒకటి అప్పగిస్తే అంతలోనే అది నశిస్తుంది. మనసు నశించాలి కదా. ఆత్మ ఎక్కడ ఉందో చూచిపెట్టు అని మనస్సుని అడగాలి. అంటే అన్ని రకాల పనులు చేస్తుంది ఈ మనస్సు. దానికి సాధ్యం కానిది లేదు. ఆత్మ వస్తువు ఎక్కడ ఉందో వెతికిపెట్టు అని అన్నారనుకోండి, ఏం చేస్తుంది మనస్సు? దానికి అది దొరకక విసిగి వేసారి ఎక్కడో నశిస్తుంది అది. అంటే మనస్సు హృదయంలోని జ్యోతిని చూడు అంటే చూచి ఇవతలకి వస్తుంది ఆ బ్రహ్మరాక్షసుడి వలె. అలాగే ఒక మాట శ్రీహరిని ధ్యానం చెయ్యి అంటే చేసి ధ్యానం అయిపోయింది అంటుంది. కాసేపు రుద్రుణ్ణి ధ్యానం చెయ్యి అంటే చేసి వచ్చేస్తుంది. చెప్పిన పనినల్లా చేసి వచ్చేస్తుంది. అందుకని దానికి అంతులేని పని చెప్పాలి. ఇంకా దాని అంతు ఆ కార్యమే కనుక్కుంటుంది. అది ఒక్క క్షణమే. అందువల్ల మనస్సు ఎక్కడ నిలుస్తుందో అక్కడ దానిని నిలపమన్నాడు ఆ సిద్ధుడు కాశ్యపుడితో. ఎట్లా ఉంటుందంటే, ఉదాహరణకు తన పళ్ళ మీద దృష్టి ఉంటే పళ్ళను గురించే ఆలోచిస్తుంది మనసు. నా పళ్ళు ఎత్తుగా ఉన్నాయి, వంకరగా ఉన్నాయి అని ఆలోచిస్తుంది. మంచిది, అలాగే ఉండనియ్యి. ఆ విధంగా మనస్సును నిగ్రహించిన తరువాత ఇక యోగికి దాని పీడ తొలగిపోతుంది. ఈ మనస్సు అనేది అతడిని బాధించకుండా వదిలేసింది కాబట్టి అప్పుడు యోగంలోకి వెళ్ళగలుగుతాడు అతడు. అది కోరిన పని తీర్చనంతసేపు అతడు యోగంలో ఉండడు, ఏమీ చేయలేడు. దానిని నిగ్రహించే విధానం దానికి సాధ్యం కాని పని అప్పగించడమే.
అసాధ్యమైన పని, దుస్సాధ్యమైన పని అప్పజెప్పాలి. మనస్సు నశించిన వెనుక యోగి బ్రహ్మోన్ముఖుడైపోతాడు. బ్రహ్మవైపు నిర్గుణమైన బ్రహ్మ వస్తువు తాను చేరడం మొదలు పెడతాడు. ఈ మనసు అనేది దాని యొక్క చప్పుడు, అల్లరి. అది ఉడికిపోయిన తర్వాత బ్రహ్మదర్శనం కోసమని వెళతాడు. అనాది అయిన బ్రహ్మము పంచేంద్రియాలకు గ్రాహ్యం కాదు. అది పంచేంద్రియాలకు వానితో కలిసిన మనోవృత్తికి తెలియదు. కాబట్టి అన్నిటి నుంచి మనస్సు తొలగిపోయి మనస్సు నశించాక ఉజ్వలమైన బ్రహ్మ వస్తువు అంతటా కూడా కనబడుతుంది. దాంట్లో వెలుగుతున్న తేజస్సులో తాను, తన లోకము, తన బంధువులు, తన ప్రపంచము, చెట్టు పుట్టలు, ఇంద్రియాలు, తన పూర్వాపరములు, భూత వర్తమాన భవిష్యత్తులు అన్నీ కూడా ఆ తేజస్సులో కనబడతాయి. తన లోపల తేజస్సును వెతుక్కుంటాయి. అంటే దాంట్లోనూ కనబడతాయి. చివరకు అవి ఏవీ కూడా కనపడవు. కేవలం అదే కనబడుతుంది. అనంతమైన సత్యము. అది కామక్రోధ లోభాలకు అతీతంగా ఉంటుంది అది అని చెప్పి దాన్ని, ఆ వెలుగును చూసిన వాడే బ్రహ్మవేత్త అని అంటారు అని చెప్పి కాశ్యపుడికి బ్రహ్మ విద్యా రహస్యం, యోగ విద్యా రహస్య విధానం అంతా ఆ సిద్ధుడు బోధించాడు. ఆ తరువాత నీకు బ్రహ్మ విద్యా రహస్యమంతా చెప్పాను. పరమసిద్ధులను చూసినందుకు నీవు ఆ ఫలం పొందావు. నీవు అగమ్యమైనటువంటి యోగం, చాలా గొప్ప యోగం సంపాదించి సుఖంగా ఉంటావు అని మరి వెళ్ళి రమ్మన్నాడు ఆ సిద్ధుడు. అలా సిద్ధ సందర్శన సమ్యక్ జ్ఞానాన్ని పొంది లాభించిన కాశ్యపుడు బ్రహ్మర్షి అయ్యాడు. ఈ కాశ్యప మహర్షి స్మృతికర్తగా కూడా ఉన్నాడు. ఇతర స్మృతులలాగా ఈ కాశ్యప స్మృతి సమగ్రంగా దొరకటం లేదు. ప్రాయశ్చిత్త వర్ణన అనేటటువంటి ఒక అధ్యాయం మాత్రమే దొరికిందని అంటారు. అహితాగ్ని యొక్క లక్షణము, ఆవు మొదలైన జంతువులను, హంస లాంటి పక్షులను చంపితే వచ్చే పాపాలు, వాటి ప్రాయశ్చిత్తము, పంచమహాపాతకాలు, వాటి ప్రాయశ్చిత్తము మొదలైన విషయములన్నీ అందులో ఉన్నాయి. ఆ ఒక్క అధ్యాయానికే ముప్పయో నలభయో ఉపాధ్యాయాలు రాశారు. అదంతా కాశ్యపుడు అనే ముని వర్ణనము. ఈయన తర్వాతి కాలం వాడు కాబట్టి మంత్రద్రష్టలలో ఉన్న కశ్యపుడు వేరే. ఈయన ఆ కశ్యప వంశంలో తర్వాతి కాలంలో వచ్చిన ఒక మహాయోగి పుంగవుడు, ఋషి అని తెలుసుకోవాలి.
శ్రీమాత్రే నమః.